మేము ఇంగ్లీష్ బాగా మాట్లాడతాం అని అనుకునే వాళ్ళు కూడా చేసే బేసిక్ లెవెల్ మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి ఈరోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మనం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ మన ఫ్రెండ్ని కూడా క్వశ్చన్ చేయడం ఎలా, అప్పుడే అదే విషయం గురించి మనం ఇంగ్లీష్లో చెప్పాలి, మన ఫ్రెండ్ని క్వశ్చన్ చేయాలి. అంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ని చాలా ప్రాక్టికల్గా చాలా కొత్తగా ఎలా మాట్లాడాలి అనేది ఈరోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాకు బేసిక్ లెవెల్ ఇంగ్లీష్ తెలుసు, మేము చిన్న చిన్న మిస్టేక్స్ చెయ్యమని ఎవరైతే కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారో వాళ్ళు ఈ క్లాస్ని స్కిప్ చేయొచ్చు. Welcome back to English Ramesh, fall in love with English. Online classes చాలా ఫుల్ స్వింగ్లో ఉన్నాయి, తొందరగా జాయిన్ అవ్వండి. ప్రాక్టికల్గా రియలిస్టిక్గా ఇంగ్లీష్లో మాట్లాడే బెస్ట్ ఆపర్చునిటీ వదులుకోకండి. ఓకే గైస్, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి ఆన్లైన్ క్లాసెస్ కోసం. Let me get started. ఇక్కడ నేను ఏమంటున్నా, I'm in market. ఇప్పుడు నేను మార్కెట్లో ఉన్నా అని చెప్తున్నా. ఇప్పుడు నేను మార్కెట్లో ఉన్నా, I'm in market. Coming to the second sentence ఏంటి, I'm going to market. I'm going to market అంటే నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నా, నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నా అని చెప్తున్నా. ఓకే, ఫస్ట్ సెంటెన్స్లో ఏం చెప్పినాం, నేను మార్కెట్లో ఉన్నాను అని చెప్పినా. నేను మార్కెట్లో ఉన్నా, ఎప్పుడు, ఇప్పుడు. వెల్, నా ఫ్రెండ్ని నేను అడుగుతున్నా, నేను మార్కెట్లో ఉన్నా, మరి నువ్వు మార్కెట్లో ఉన్నావా అని నా ఫ్రెండ్ని నేను అడుగుతున్నా. అప్పుడు ఏ విధంగా అడుగుతా, are you in market, are you in market, నువ్వు మార్కెట్లో ఉన్నావా అని అడుగుతున్నా. అప్పుడు తను ఏమని రెస్పాండ్ అవ్వచ్చు, ఎస్ ఉన్నాను అని చెప్పాలంటే ఎస్ I am అంటాడు, లేదు అంటే నో I'm not అని చెప్తాడు. ఓకే, ఇది సెకండ్ సెకండ్ సెంటెన్స్ ఏంటి, I'm going to market అంటే నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నా. నువ్వు మార్కెట్కి వెళ్తున్నావా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. నేను మార్కెట్కి వెళ్తున్నా, నువ్వు మార్కెట్కి వెళ్తున్నావా అని క్వశ్చన్ చేస్తున్నా. అప్పుడు ఏంటి, are you going to market, నువ్వు మార్కెట్కి వెళ్తున్నావా అని క్వశ్చన్ చేస్తున్నావు. అప్పుడు దానికి ఆన్సర్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటి, ఎస్ I am లేదా నో I'm not అని చెప్తాను. అంటే ఇక్కడ ఏమ ఏం చేస్తున్నామంటే నేను సెంటెన్సెస్ మాట్లాడుతూ నా ఫ్రెండ్ని నేను క్వశ్చన్ చేస్తున్నా. అప్పుడు ఏమవుతుంది, ఒక కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ అనేది బిల్డప్ అవుతుంది, ఒక కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది, రైట్? మనం చెప్పడమే కాకుండా క్వశ్చన్ మేకింగ్ కూడా తెలిసినప్పుడు communication starts. No yeah well, ఇక్కడ she is in kitchen అంటే ఆమె కిచెన్లో ఉంది, ఆమె కిచెన్లో ఉంది అని. మరి అతను కిచెన్లో ఉన్నాడా అని అడుగుతున్నా. Is he in kitchen, is he in kitchen అంటే అతను కిచెన్లో ఉన్నాడా, ఇట్లా. ఇప్పుడు she is cooking, ఆమె వంట చేస్తున్నది. She is cooking అంటే ఆమె వంట చేస్తున్నది. Is he cooking అంటే అతను వంట చేస్తున్నాడా, is he cooking అంటే అతను వంట చేస్తున్నాడా, ఇట్లా అడుగుతున్నాం. అవును అని చెప్తే ఎస్ he is అంటాము, కాదు అని చెప్తే నో he is not అని చెప్తాం, రైట్? ఇప్పుడు చూద్దాం. యూజువల్లీ నువ్వు మార్కెట్లో ఉన్నావా, నువ్వు పార్క్లో ఉన్నావా అనేది నాకు తెలియదు. అందుకే నేను ఇప్పుడు ఏమడుగుతున్నా, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అని నేను అడగాలి. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అని అడిగే కాంటెక్స్ట్లో నేను ఏమని చెప్తాను, where are you, where are you అంటే నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు, రైట్?
ఆ, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలియదు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అనేది నాకు తెలియదు. నువ్వు కుకింగ్ చేస్తున్నావా, లేకపోతే ఆ, రాసుకుంటున్నావా, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావా, I don't know. అప్పుడు ఏమని అడుగుతా? What are you doing, what are you doing now అంటే నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అని. ఓకేనా? నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడుగుతాం. ఓకే, ఇట్లా చెప్తాం. ఇక్కడ అతను ఎక్కడున్నాడు అని అడిగే కాంటెక్స్ట్లో ఏమని చెప్తాం? వేర్ is he అని అడుగుతాం. అతను ఎక్కడున్నాడు అంటే వేర్ is he అని అడుగుతాం. మరి అతను ఎక్కడికి వెళ్తున్నాడు అంటే వేర్ is he going, అతను ఎక్కడికి వెళ్తున్నాడు. ఇప్పుడు నాకు అతను మార్కెట్లో ఉన్నాడా తెలియదు, థియేటర్లో ఉన్నాడా తెలియదు. అప్పుడు నేను ఏం అడుగుతున్నాను? వేర్ is he అంటున్నా. ఒకవేళ అతను మార్కెట్లో ఉన్నాడా అని నేను అడగాలనుకుంటే is he in market అని నేను అడుగుతా. Is he in market అంటే అతను మార్కెట్లో ఉన్నాడా, లేకపోతే అతను ఎక్కడున్నాడు. వేర్ is he అంటే అతను ఎక్కడున్నాడు, రైట్? ఇప్పుడు అతను మార్కెట్కి వెళ్తున్నాడా అని నేను అడిగినా అనుకోండి, is he going to market అంటే అతను మార్కెట్కి వెళ్తున్నాడా, is he going to market అని అడుగుతాం. అతను ఎక్కడి ఎక్కడికి వెళ్తున్నాడో నాకు తెలియనప్పుడు అప్పుడు ఏమడుగుతా నేను? వేర్ is he going, అతను ఎక్కడికి వెళ్తున్నాడు అంటే వేర్ is he going అని నేను అడుగుతాను. ఓకే, ఈ విధంగా మనం క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి యూజువల్లీ మనకు అందరికి తెలుసు, ఎలా ఉన్నావు అని అడగగానే how are you అని ఫాస్ట్గా చెప్తాం. As fast as bullet train we we actually speak like a bullet train. అప్పుడు ఏంటి how are you అని అడుగుతాం సింపుల్గా. దానికి ఆన్సర్ చెప్పాల్సి వచ్చినప్పుడు యా ఇక్కడ కంప్లీట్ ఆన్సర్ చెప్పాలి, I'm great. ఇక్కడ రాయాల్సింది ఇక్కడ రాసిన, నో అయితే మాత్రం ఇక్కడ I'm not అని చెప్తాం. Well anyway, yeah mistakes happen. Anyway, are you fine అని నేను అడిగిన అంటే నువ్వు బాగున్నావా అని. నువ్వు ఎలా ఉన్నావో అని అడగండి క్వశ్చన్ అంటే how are you అని చాలా ఫాస్ట్గా అడుగుతారు. కానీ నువ్వు బాగున్నావా అని అడగండి అంటే you get stuck, stuck అయిపోతారు అంతే. పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు, చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. నువ్వు మార్కెట్లో ఉన్నావా అంటే are you in market అని ఎట్లా అడుగుతున్నావు? నువ్వు బాగున్నావా అంటే are you fine, నువ్వు హ్యాపీగా ఉన్నావా are you happy, నువ్వు బిజీ ఉన్నావా are you busy, ఇట్లా అడుగుతాం. ఓకే, సో అప్పుడేంటి అవును అంటే ఎస్ I am, కాదు అంటే నో I'm not, ఇట్లా. మరి నువ్వు ఎట్లా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు అని అడగాలనుకున్నప్పుడు how are you అని అడుగుతాం. అప్పుడు దానికి ఏమని చెప్తున్నాం? I'm great. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, how are you అనేది, I'm fine అనేది చాలా ఓల్డ్ ఓల్డ్ అయిపోయింది. How are యూకి బదులుగా ఏమని అడగొచ్చు అంటే hey how are you doing, hey how is it going, hey what's up, okay, how is the world with you, how is it going, how are the things, ఇట్లా చాలా చాలా క్వశ్చన్స్ అడగొచ్చు instead of asking how are you. ఓకేనా? అప్పుడు ఆన్సర్ చెప్పేటప్పుడు ఏంటి, I'm fine అనేది కూడా చాలా పాతగా అయిపోయింది. అప్పుడు కొత్తగా చెప్పాలి ఏమని? I'm great, doing great. Okay, ఇట్లా అన్నమాట. I'm great, doing great, I'm absolutely fantastic, I'm really happy, I'm okay, I'm all right, ఇట్లా చాలా కొత్తగా చెప్పొచ్చు. సో I'm fine అనేది మర్చిపోండి, how are you అనేది మర్చిపోండి, చాలా you know Gen Z లాంగ్వేజ్ని మాట్లాడే ప్రయత్నం చేయండి. Okay guys, so online classes కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. That's it for today. Let's meet tomorrow. Have a great day. Bye.